హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని కొత్తగా బిల్డింగ్ వర్క్ నేర్చుకునే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడేలాగా బిల్డింగ్ కాడ మెట్లు ఏ విధంగా కట్టుకోవాలి, ఈ మెట్లు స్టెప్స్ ఏ విధంగా కట్టుకుంటే బాగుంటుంది అన్నది నేను అర్థమయ్యే విధంగా మీకు నేను ఈ వీడియోలో చెప్పడం అయితే జరిగిందండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కొత్తగా వర్క్ నేర్చుకునే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడే వీడియో అనమాట. వీడియో లాస్ట్ దాకా చూసారంటే కనుక వర్క్ నేర్చుకున్న వాళ్ళకి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. అదేవిధంగా మన ఛానల్లోని మన ఛానల్లోని ప్రతి వీడియో కూడా కొత్తగా వర్క్ నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడాలని ప్రతి వీడియో కూడా నేను చేయడం అయితే జరిగిందండి. వర్క్ సంబంధించి ఏ విధంగా చేసుకోవాలన్నది కూడా ప్రతిదీ కూడా మీకు అర్థమయ్యే విధంగా వీడియోస్ అయితే మన ఛానల్లో పెట్టడం అయితే జరిగింది. ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. అంతేకాదండి, ఈ వీడియో మీకు ఏ విధంగా ఉపయోగపడ్డది, ఈ మెట్ల ల్యాండింగ్ వీడియో ఏ విధంగా ఉపయోగపడ్డది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా వీడియోకు ఒక లైక్ కొట్టి కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
మెట్లు ల్యాండింగ్ కట్టేటప్పుడు అదేవిధంగా మెట్లు కట్టేటప్పుడు ఒక నాలుగు స్టెప్స్ అయితే కంపల్సరీ పాటించాలన్నమాట. ఆ నాలుగు స్టెప్స్ ఏంటన్నది నేను ఈ వీడియోలో చెప్తాను చూడండి. ముందుగా మనం ముందుగా మనం మెట్లు ల్యాండింగ్ ఎంత వస్తుంది అన్నది కొలుసుకోవాలి. ఇక్కడ ఒకసారి చూపించాను, ఈ చూపించి ఇది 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 చూపించు. ఆ చివరి నుంచి చివరికే మెట్లు ల్యాండింగ్ ఐదు అడుగులు రావడం అయితే జరిగిందనమాట. ఇది ముందుగా మనం చేయవలసిన స్టెప్ ఏంటంటే ఫస్ట్ స్టెప్ అనమాట. ముందుగా ఈ స్టెప్ అయితే చేసుకోవాలి. ముందు మెట్లు ల్యాండింగ్ ఎంత వస్తుంది అన్నది కొలుసుకోవాలి మెట్లు కట్టేటప్పుడు. ఆ తర్వాత సెకండ్ స్టెప్ వచ్చి దీన్ని సెంటర్ చేయాలన్నమాట. ఇది ఐదు అడుగులు వచ్చిన తర్వాత డైరెక్ట్ ఐదు అడుగులు వచ్చింది కాబట్టి ఇక్కడ మనం ఇక్కడ ఒక తాడు అన్నది నూలు తాడు ఇక్కడ సేమ్ ఐదు అడుగులు పైన పెట్టుకుని నూలు తాడు అన్నది కట్టుకోవాలన్నమాట. ఫస్ట్ స్టెప్ అయితే అదండి. అదేవిధంగా మనకు రెండో స్టెప్ వచ్చేటప్పటికి మెట్లు ల్యాండింగ్ సెంటర్ అయితే చేయాలి. ఐదు అడుగులు సగం ఎంత ముప్పై అంగుళాలు, ముప్పై అంగుళాలు కరెక్ట్గా మనం సెంటర్ అన్నది చేసుకోవాలన్నమాట. ఈ విధంగా సెంటర్ చేసుకోవాలి. ఇది ఒకటి, ఇది ఇక్కడ సెంటర్ చేయాలి. సేమ్ అదేవిధంగా పైన కూడా మనం చూసుకున్నట్లయితే పైన మీకు ఆస్తుంది కదా, ఇటు తాడు కట్టాను, సేమ్ అక్కడ కూడా సేమ్ యాస్టీజ్ ఏ విధంగా ఇప్పుడు కొలిసానో ఆ విధంగా కొలిసి మనం సెంటర్ అన్నది చేసుకోవాలన్నమాట. ఇది సెకండ్ స్టెప్ అనమాట. థర్డ్ స్టెప్ వచ్చి కరెక్ట్గా మనకి రెండున్నర అయితే మెట్లు అయితే రావడం అయితే రావాలన్నమాట కరెక్ట్గా. ఎందుకంటే ఐదు అడుగులు ల్యాండింగ్ కాబట్టి మెట్లు అనేది సెంటర్ చేసుకుని పోల్చుకుని మెట్లు అనేది కట్టుకోవాలన్నమాట. ఇది థర్డ్ స్టెప్ అనమాట. ఈ మూడు స్టెప్లు పాటించి ఆ తర్వాత మనకు మెట్లు అనేవి ఉన్నాయి కదండి. మెట్లు వచ్చేటప్పటికి మనం మెట్లు వచ్చేటప్పటికి ఇనుపులు అనమాట, ఒక అడుగు పుల్ల అన్నది తీసుకోవాలన్నమాట అండి. అదేవిధంగా ఎత్తు వచ్చి ఏడు అంగుళాలు అయితే ఇరుసుకోవాలన్నమాట కరెక్ట్గా అడుగు పుల్ల, అదేవిధంగా ఏడు అంగుళాలు ఇరుసుకుని, ఎందుకంటే కరెక్ట్గా చూడండి, ఇది కరెక్ట్గా మనకి మేము చూసుకున్నట్లయితే అడుగు మెట్టు అయితే కరెక్ట్గా రావడం అయితే జరిగింది. ఏ మెట్టు చూసుకున్నా సరే వెడల్పు వచ్చి అడుగు అయితే రావడం అయితే జరుగుతుంది. కరెక్ట్గా మనం కరెక్ట్గా మెట్లు అనేవి కట్టుకోవాలి. ఎందుకంటే రేపు అన్నది ఈ విధంగా మెట్లు కడితే భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవన్నమాట అండి. అదే మనకి ఎత్తు వచ్చేటప్పుడు కరెక్ట్గా ఏడు అంగుళాలు అనమాట. చూసారా, కరెక్ట్ ఏ మెట్టు చూసినా సరే ఏడు అంగుళాలు అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఈ విధంగా మెట్లనే కట్టుకోవాలన్నమాట. చాలామంది మెట్లు కడతారు, ఏ విధంగా కడతారు ఏంటన్నది వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. అంతేకాదు కొత్తగా ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు మెట్లు కట్టించుకునేటప్పుడు అడుగు లేదా మనకు పది అంగుళాలు వచ్చేలాగా వెడల్పు అన్నది ఉండాలన్నమాట. అంతేగాని మనకు అడుగు పది అంగుళాలు కాకుండా చాలామంది ఏం చేస్తారంటే ఏడు అంగుళాలు వచ్చేలా కడతారండి మెట్లు. ఏడు అంగుళాలు వస్తే మనకు పాదం సరిగ్గా పడదు. అదేవిధంగా లైఫ్లో చాలా ఇబ్బందులు అయితే పడతాం. అదేవిధంగా మెట్లు వల్ల నడుము నొప్పులు రావడం అయితే జరుగుతుంది అనమాట. మనం మెట్లు కట్టేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ విధంగా మెట్లు కన్స్ట్రక్షన్ అనేది చేసుకుంటే బిల్డింగ్ అయితే స్ట్రాంగ్గా ఉంటుంది. అదేవిధంగా ప్రతి మెట్టు కట్టేటప్పుడు జాయింట్లను ఎక్కించుకోవాలన్నమాట అండి. ఇది ఇక్కడ చూసారా మీరు, కింద మనం సూదుల వరుస అయితే వేయడం అయితే జరిగింది, పైన పాలి వరుస అయితే వేయడం అయితే జరిగింది. మనం జాయింట్లు ఏ విధంగా ఎక్కిస్తున్నాం చూసారా, ఈ విధంగా ప్రతిదీ కూడా మనం క్రా జాయింట్లను ఎక్కించుకుంటే రేపు అన్న రోజుని డ్రిల్లింగ్ బిగించుకున్న అదేవిధంగా మనం గోడ కట్టుకున్న క్రాక్లు అయితే రావన్నమాట. లేకపోతే మెట్లు కూడా క్రాక్లు వచ్చేసే ఆస్కారం అవుతుంది. ప్రతి కట్టుబడి కట్టేటప్పుడు ఏదైనా సరే మెట్లు అయినా సరే నాలుగు అంగుళాలు గోడ తొమ్మిది అంగుళాలు గోడ కట్టినా సరే మనకి ఈ విధంగా జాయింట్లను ఎక్కించుకుని మెట్లు కట్టేటప్పుడు ఈ విధంగా అయితే మనం మెట్లు కంపల్సరీ కట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కట్టుకుంటే ఎటువంటి బిల్డింగ్ అయినా మనం మెట్లు కట్టగా ఎక్కడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా సాగుడు కూడా కరెక్ట్గా వచ్చేలాగా తాపి మేస్త్రి మనం చెప్పడం అయితే చేయాలన్నమాట. ఎక్కడితోటి ఈ వీడియో అయిపోయింది ఫ్రెండ్స్. ఇలాంటి వీడియో చేయాలనుకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. వీడియో ఎలా ఉందన్నదే ఒక కామెంట్ అయితే పెట్టడం అయితే మర్చిపోకండి. వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు కూడా కామెంట్ అయితే పెడతలేదు. అదేవిధంగా వీడియో వీడియోకి ఒక లైక్ కొట్టి మీకు నచ్చితే కనుక వీడియోని పది మందికి అయితే షేర్ చేయండి. ఎక్కడితోటి ఈ వీడియో అయిపోయింది ఫ్రెండ్స్. జై హింద్.